Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ చిన్న ఉసిరికాయలతో పప్పు తయారు చేసుకుందాం. చిన్న ఉసిరికాయలతో పప్పు తయారు చేయడం కోసం ఇలా ఒక మట్టి పాత్రను తీసుకుని అందులో ఒక అరకప్పు కందిపప్పు వేసుకుని 2-3 సార్లు నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ పైన ఈ మట్టి పాత్రను పెట్టుకుని లో ఫ్లేమ్లో పప్పుని కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక కప్పు ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఇలా పప్పు పైన ఇలా నొరగలాగా వస్తుంది. ఈ నొరగ మొత్తం తీసేసి మూత పెట్టి పప్పుని కుక్ చేసుకోవాలి. పప్పు పైన మూత పెట్టినప్పుడు కొద్దిగా గ్యాప్ ఉంచి పెట్టాలి, లేకపోతే పప్పు పొంగిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు అనేది ఇలా ఉడికింది. పప్పు పూర్తిగా ఉడికిపోకుండా ఇలా వీడియోలో చూపిన విధంగా కొద్దిగా పలుకుగా ఉడకాలి.